చిరునవ్వు, మౌనం ఈ రెండు గొప్ప ఆయుధాలు. చిన్న చిరునవ్వు ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపిస్తే, మౌనం ఎన్నో సమస్యలను మన దగ్గరికి రాకుండా అడ్డుకుంటుంది. ఒక వ్యక్తి మౌనంగా ఉన్నాడంటే అతడు చేతకాని వాడని, చావలేదని భావించకండి. కొన్నిసార్లు వాదించి బాధపడే కన్నా మౌనంగా ఉండడమే మంచిది. అయితే ఏ సమయంలో మాట్లాడాలో, ఏ సమయంలో మౌనంగా ఉండాలో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నీతో అవసరం లేకుండా ఎవరూ నిన్ను ఇష్టపడరు. ఎందుకంటే స్వార్థం మనిషి హక్కు కాబట్టి. ఒక విషయం గురించి తెలియకపోతే మాట్లాడకుండా ఉండడం మౌనం. ఒకవేళ ఆ విషయం గురించి తెలిసిన అనవసర సందర్భాల్లో మాట్లాడకుండా ఉండడమే జ్ఞానం. తెలిసి తెలియక అనవసరంగా వాగడం మూర్ఖత్వం. బదులు దొరకని ఎన్నో ప్రశ్నలకు సైతం మౌనం బదులు ఇవ్వగలదు. గొప్ప గొప్ప ఆలోచనలు మౌనంగా ఉన్నప్పుడే రూపుదాల్చుకుంటాయి. గొప్పతనం అంటే ఏదో సాధించడం, సంపాదించడం మాత్రమే కాదు. మన మాటల వల్ల లేదా మన చేతల వల్ల ఎవరిని బాధ పెట్టకుండా ఉండకుండా చూసుకోవాలి. జీవితం అంటే నువ్వు ఏమిటని ఊహించుకోవడం కాదు, నిన్ను నువ్వు రూపుదిద్దుకోవడం. మాటల్లో ఉన్న శక్తి కన్నా మౌనంలో ఉండే శక్తి చాలా గొప్పది. జీవితంలో కొన్నిసార్లు మౌనంగా ఉండడమే మంచిది. ఎందుకంటే ఆ మౌనంలో ఎన్నో మాటలు దాగి ఉంటాయి. ఎన్నో గొడవలు జరుగుతుంటాయి. మనసు బాధపడుతూ ఉంటుంది. ప్రతి మాటకు బదులు ఇస్తాము కానీ అవి పెదవి దాటి బయటకు రావు. మాటలు చేతలు భరిస్తూ కూడా సైలెంట్గా ఉండడం అంత సులభమేమీ కాదు. కానీ మీరు ఉన్నారంటే ఖచ్చితంగా మీరు ఓ మెట్టు ఎక్కేసినట్టే. జీవితంలో విజయవంతమైన వ్యక్తులు తమ ప్లాన్కి సంబంధించి ఆలోచన గురించి ఎక్కువగా మాట్లాడరు. వారు మొదట కష్టపడతారు. వారి లక్ష్యం పూర్తయినప్పుడు మాత్రమే ప్రపంచానికి చూపిస్తారు. అసంపూర్ణ ప్రణాళికను చెప్పడం వల్ల విమర్శలు, ప్రతికూలత ఎదురవుతాయి. అందుకే మొదట కష్టపడాలి. వ్యక్తిగత జీవితం, సంబంధాలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక పరిస్థితి గురించి ఇతరులకు చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజలు మీ బలహీనతలను ఉపయోగించుకోవచ్చు. నువ్వు నిన్నటి కంటే ఈరోజు మరింత మెరుగైన పనితీరును ప్రయత్నించు. రేపు నీ భవిష్యత్తు బాగుంటుంది. నీకు జరిగిన చెడు గురించి ఎప్పుడు చింతించకు. ఎందుకంటే జరిగిన మంచి మనకు ఆనందాన్ని ఇస్తే, జరిగిన చెడు అనుభవాన్ని నేర్పిస్తుంది. నిరాశావాది తనకు వచ్చిన అవకాశంలో కష్టాన్ని చూస్తే, ఆశావాది తనకు వచ్చిన కష్టంలోనూ అవకాశం కోసం వెతుకుతాడు. కాలం నువ్వు కలిసే వ్యక్తులను నిర్ణయిస్తే, హృదయం మీరు కోరే వ్యక్తులను నిర్ణయిస్తుంది. మీ ప్రవర్తన మీతో ఉండేవారిని నిర్ణయిస్తుంది. ఇతరులతో నిన్ను నువ్వు పోల్చుకోవడం ఆపినప్పుడు నీ జీవితం ఆనందంగా సాగుతుంది.
వెలుగులో ఉండటానికి ప్రయత్నించు. చీకటి అనేది నీడలా నీ వెనక్కి వెళ్ళిపోతుంది. మనసులో మన మీద ద్వేషం లేనివారు మన ముందైనా వెనుకైనా ఒకేలా మాట్లాడుతారు. మన మీద ద్వేషంతో ఉన్నవారు మన ముందు మంచిగా, మన వెనుక చెడుగా మాట్లాడతారు. జీవితంలో ఎన్నో కష్టాలు ఎదురవుతాయి. మీరు పైకి రావాలి అని కోరుకునే వారి కంటే మీరు కింద పడితే చూడాలని కోరుకునే వారే ఎక్కువ ఉంటారు. పైకి మంచి మాటలు చెప్పినా మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వారు ఎందరో. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేము. సమయం కంటే ఎక్కువగా మారే మనుషుల మధ్య ఉన్నాము. అందుకే ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. అందరూ మన వాళ్ళే అనుకోవడం మనం చేసే అతిపెద్ద తప్పు. గాయపడ్డ గతం ఒకటి ప్రతి గుండె వెనకాల ఉంటుంది. కాకపోతే కొందరు వర్షించే మేఘం లాంటి కళ్ళలో ప్రదర్శిస్తే మరికొందరు చిరునవ్వులతో దాచుకుంటారు. ఏదైనా గొడవ జరుగుతున్నప్పుడు కొన్ని సందర్భాల్లో మనం చాలా కోపంగా ఉంటాము. లేదా ఎక్కువగా బాధపడుతూ ఉంటాము. ఆ సమయంలో ముందు వెనుక ఆలోచించకుండా ఎదుటి వారిని ఓ మాట అనేస్తాము. నిజానికి మాట అనాలనే ఉద్దేశం లేకపోయినా పరిస్థితులు మిమ్మల్ని అలా అనేలా చేస్తాయి. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లోనైనా మీరు కంట్రోల్లో ఉండడం చాలా ముఖ్యం.
అలా మాట అనాల్సిన సందర్భం వచ్చినప్పుడు మీరు మౌనంగా ఉండడమే చాలా మంచిది. వారు ఏదో అన్నారని మీరు కూడా అని అదే తప్పు చేయడం సరికాదు. ఆ సమయంలో మనం ఆలోచించాల్సింది వారిని బాధ పెడితే నా బాధ తగ్గుతుందా అని ప్రశ్నించుకోవాలి. ఎదుటివారు మనల్ని వారి మాటలతోనూ చేతలతోనూ బాధ పెడుతూ ఉండొచ్చు. కానీ వారికి మనం కూడా అదే బాధ ఇవ్వడం వల్ల మీ బాధ కొంచెమైనా తగ్గదు. అలా బాధ పెట్టడం వల్ల తాత్కాలిక ఆనందం పొందొచ్చేమో కానీ ఆ ఒక్క మాట అనకుండా ఆ పని చేయకుండా ఉండి ఉంటే బాగుండేదని జీవితాంతం మీరు ఫీల్ అవ్వాల్సి వస్తుంది.